ఆన్ చేసినావా? హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి నచ్చింది లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి నేను నార్మల్గానే పొద్దున్నే లేచేసి ఇంకా నీళ్ళన్నీ పట్టేసినాను కదా నిన్న బ్లాగ్లో, నీళ్ళన్నీ పట్టేసి ఇంక వచ్చి కూర్చున్నాను అనమాట. ఈరోజు ప్యాక్ చేసేకి పార్సల్ కవర్లు వచ్చినాయి, నిన్న ఉమ్మ పంపించింది. సో 12:14 పంపించింది, 16 అడిగింది. సో పర్లేదు, ఏదో ఒకటి నాకు హెల్ప్ చేసింది చాలు. ఇంకోటి ఏంటంటే ఈయన కొత్తగా ల్యాప్టాప్ కూడా తెచ్చినాడు అనమాట. ఎందుకు వాళ్ళ ల్యాప్టాప్?
ఇంకే.
అలా చెప్పు, నీకే కాదు.
ఏం చెప్పాలా? ఏం చెప్పాలా?
అదే ఎందుకు, ఏం యూజ్ ఉంటుంది మనకి? నువ్వు ఈ స్టాంపులు, ఈ ఆర్భాటాలు, ఈ ల్యాప్టాప్లు ఎన్ని చూస్తుంటే వాళ్ళకి ఎన్ని పోతున్నాయో అనుకుంటారు చీరలు. 5, 10 కంటే ఎక్కువ పోవు. మరి ఎందుకు ఎన్ని చేస్తున్నాడు మా ఆయన? ఏమంటావు మరి?
నీ దగ్గర ఉంటే వాళ్ళకి ఇస్తాను వినయ్ వాళ్ళకి.
ఏ అలాగేరేది కొని కావాలంటే. ఏమైనా ఆడ హైదరాబాద్లో ఇంకో ల్యాప్టాప్ ఉండే తెచ్చి, అది ఏమి, అది ఇంకా మంచిది కదా యాపిల్. అది 1,00,000 యాపిల్ అంతేనాబ్బా? ఇది
48.
ఇది 48,000 అంట ల్యాప్టాప్. ఇదే అట ల్యాప్టాప్. ఇంకో స్టాంపులే. ఏమొస్తే ఏమొస్తుందో ఈ ల్యాప్టాప్లో. చిన్న పాటలు ఉన్నాయి, చూపియాకు. చూపియచ్చా?
ప్లే చేయాలి.
ఇది బ్యాక్ ఎట్ట పోవాలనో కూడా తెలియలే నాకు. బ్యాక్ ఎట్ట పోవాలనో ఫ్రంట్కి ఎట్ట పోవాలనో.
ఎందుకుమా?
మొత్తానికి యూట్యూబే పోతుందేమో ఇది నొక్కితే. ఇది పైకి అనాలంటే రెండేళ్ళతో, రెండేళ్లతో అంటే పైకి పోతుంది, ఒకేళ్ళతో అంటే కిందికి పోతుంది.
ఎందుకు డాడీ?
అడ్రస్ రాయనా?
నన్ను చూపి, అది కాదు చూపించాల్సింది, నన్ను చూపి. నాకు ఏమైనా కొంచెం వస్తుంది అనమాట ల్యాప్టాప్ యూజ్ చేసేది, అంతే కదా బా? ఒకరో వస్తుంది లేబా?
సరే.
ఆ పవర్ ఆఫ్ చేసేది పవర్ ఆన్ చేసేది వస్తుంది.
డాడీ.
ఇది హీట్ అవుతుంది తొందరగా, తొందరగా హీట్ అవుతుంది.
ఉండు.
ఇప్పుడు ఇది నేర్పిస్తాడంట నాకు ఇది ఎట్లనో. ఇది ఎందుకు దీని ప్రాసెస్ ఎందుకంటే లైవ్లో చాలామంది రిప్లైలు నువ్వు ఎందుకు రిప్లై ఇవ్వవు, రిప్లై ఇవ్వవు అని అడుగుతుంటారు కదా. సో ఒక పక్క ల్యాప్టాప్ ఓపెన్ పెట్టుకొని ఒక పక్క మొబైల్లో లైవ్, రెండు లైవ్లు, లైవ్ వాట్సాప్ రెండు దీంతోనేనబ్బా.
సెల్లులో లైవ్.
దీంట్లో మనకి దీంతో మనకి వాట్సాప్ పెట్టుకొని, దాంట్లో మనకి మొబైల్లో లైవ్ పెట్టుకొని, ఏం కానొచ్చిందో ఏం కానొచ్చా ఏం కానొచ్చనా పెట్టుకొని మనము చేసుకోవాలన్నమాట.
మా అర్మాన్ కూడా బడి వేసుకోలే.
వేసుకోకుండా. అయ్యో అక్క, కట్ చేయి. మా ఆయన ఇక్కడ వచ్చేసి ఈయన స్టాంపులు కొడుతున్నాడు అనమాట. నేను శారీస్ ప్యాక్ చేయడానికి స్టాంపులు అనమాట ఇవి, ఓకేనా?
తొక్కి తొక్కి పెడుతున్నాడు.
అని చేసినావా? ప్యాకింగ్ చేసేటి ఇంకా ఉన్నాయి చీరలు. సో నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను. ఆలు ఫ్రై, పప్పు, అన్నము. సో ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. మీరు ఖచ్చితంగా చూసి నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ మధ్యాహ్నం నేను తప్పకుండా 1 గంటకు లైవ్ వస్తాను. ఓకే, ఒకవేళ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేదానికి లైవ్ కూడా అయిపోయి ఉంటుంది నాకు తెలుసు, ఎందుకంటే ఇది నేను నైట్ అప్లోడ్ చేస్తా కదా, డైలీ నైట్ అప్లోడ్ చేస్తాను. అండ్ మనకి ఈవినింగ్ మధ్యాహ్నమే లైవ్ అయిపోతుంది. 1 నుంచి 3 వరకు మధ్యాహ్నం లైవ్ అయిపోతుంది, ఓకేనా? ఓకే, మరి కట్ చేయను.
ఆన్ చేసినామా?
చేసినావా? మొత్తానికి వంట అయితే అయిపోతూ ఉందబ్బా, ప్రిపేర్ అవుతున్నా, చేస్తున్నా. అన్నం వండేసి తినేసి కొన్ని చీరలు ప్యాక్ చేసేసి నీట్గా కసువు సామాన్లు కడిగేసి ఆలు చేసిన, దగ్గర ఆలు చేసిన ఫ్రై ఈరోజు. ఆలు ఫ్రై, అన్నం, పప్పు. సండే అయినా మా ఇంట్లో ఇదేనండి. బాగా పెట్టు. సండే అయినా మా ఇంట్లో ఇదేనండోయ్.
మా మమ్మీ ఫాస్ట్గా చేస్తుంది నా కోసమే.
హెల్త్ బాగాలేదు కదా, అందుకే ఫాస్ట్గా చేసేస్తాను.
మరి మీరేం చేస్తున్నారు ఈరోజు?
వాళ్ళు చికెన్ బిర్యానీ అవన్నీ చేస్తారు.
మా ఇంట్లో హెల్త్ బాగాలేదని మేము చికెన్ గికెన్ ఏం రాలేదండి. అది కూడా పప్పు గిప్పు కూడా కొంచెం కట్ చేయి. పప్పు కూడా కొద్దిగా చేశాను అనమాట. ఇప్పటికి నేను మధ్యాహ్నానికి మాత్రమే చేశాను, ఓకేనా? ఒక్కరవే చేసినాను, దండికి కూడా ఏం చేయలే, కొంచెమే చేసినాను. హలో అండి, ఇప్పుడైతే లైవ్కి అయితే రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడే చేయాలి లైవ్. ఇలా పెట్టేసి హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చేయాలన్నమాట లైవ్. ఇది వీడియో వచ్చేసరికి మీకు ఆల్రెడీ లైవ్ అయిపోయి ఉంటుంది. సో ఇది చూడండి, పార్సల్ వేసిన కొన్ని చీరలు, ఇవి వచ్చేసి ఆల్రెడీ డిస్పాచ్ అయిన చీరలు అనమాట 2 డేస్ నుంచి, ఓకేనా? పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. నేను లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను బ్లాగ్, ఓకేనా? హలో అండి, ఆ రోజు లైవ్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, లైవ్కి వెళ్తున్నాను అనేసి కొంచెం షూట్ చేశాను కదా. సో ఆ రోజు నుంచి మళ్ళీ ఇది ఇప్పుడు షూట్ చేస్తున్నానండి నేను. నిన్నంతా షూట్ చేయలేదన్నమాట, ఎందుకంటే నాకు విసుగు అనమాట. రోజు షూట్ చేసి ఏం పెట్టాలా, రోజు రొటీన్ లైఫ్ ఏం పెట్టాలా అనేసి నాకు విసుగు వస్తుంది అనమాట. సో అందుకే నేను ఇంక నిన్న షూట్ చేయలేదు. సో ఫుల్ వర్షం పడిందండి నైట్ అంతా వర్షం. అందరికీ వర్షం పడితే చాలా హ్యాపీగా ఉంటుంది, నాకు మాత్రం ఇవన్నీ దుబ్బుకోవాలన్నమాట. నిన్న దొబ్బిన ఇట్లనే వర్షం పడితే నిన్న దొబ్బిన, ఈరోజు దుబ్బాలి, రేపు వర్షం పడితే రేపు దుబ్బాలి, పడిన రోజులల్లా దొబ్బుతూనే ఉండాలి ఇంకా, సరేనా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ఇంకా నైట్ అన్నం ఉంది తినలేదు, పడుకొని పోయాను నిద్రొచ్చి. ఇంకా లెమన్ రైస్ కలపాలన్నమాట. పాప చేస్తావా చిన్ని నిమ్మకాయలు? సో లెమన్ రైస్ అయితే కలిపేసుకున్నాం మనం, ఓకేనా? బాయ్.
అందుకే ఒక మంచి బిర్యానీ తిందామని బార్కాసిందో అరబిక్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. మన బాడీ లేకుండా ఇద్దరు బాడీ గార్డ్స్ ఉన్నారు. ఇక్కడ ఉండడానికి చాలా బాగుంది. ఈ రేంజ్ అంటే మళ్ళీ ఎలా మేనేజ్ చేయాలి ఏంటో. ఈ మధ్య మన హైదరాబాద్ చేసేవారు చాలా
ఈ రోజు ఇండియా నుంచి ఒక సెలబ్రిటీ కువైట్కి వస్తున్నాడు, తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. సెలబ్రిటీ కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. కువైట్ నైట్ టైం ఎయిర్పోర్ట్ look మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది చూడటానికి. ఇది వచ్చి చాలా సేపు అయింది, ఫ్లైట్ ల్యాండ్ కూడా చాలా సేపు అయింది. ఎవరెవరో వస్తున్నారు. చూసి పక్కన చూసేటప్పటికి మన సెలబ్రిటీ అయితే వస్తున్నాడు. కానీ ఇండియన్ అంటే ఈ పార్కింగ్ నుంచి బయటికి రావాలంటే ఫస్ట్ టైం వస్తున్న దేశాలకు వచ్చిన వాళ్ళు 2 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి ఇండియా ట్రిప్ వేసి వస్తారు. సెలబ్రిటీ.
మొత్తానికి బయట ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇప్పుడు పనులన్నీ చేసేసుకున్నాను. ఏంటంటే వర్షానికి మొబైల్ తడిసిపోతుంది, ఎంత వాటర్ ప్రూఫ్ అయినా మన జాగ్రత్తలు మనం ఉండాలనేసి నేను తీయలేదు. సో పాలు అయితే కాంచుతున్నాను పిల్లలకి, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పటి నుంచి రోజు బూస్ట్ పాలు ఇచ్చి తాపిచ్చి పంపిస్తాను. కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాను పిల్లకి. వస్తుంది ఇంకా.